ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీ, పాతకాలపు వంటకం పొంగడాలు చూపించబోతున్నానండి. వీటిని మేము దీపావళి రోజు సాయంత్రం లక్ష్మీ పూజలో నైవేద్యంగా పెడుతుంటామన్నమాట. చాలా బాగుంటాయి. మరి దీపావళి రోజు మీరు ఏమేం రెసిపీస్ చేస్తారో కామెంట్స్లో షేర్ చేయండి. 2 గ్లాసుల బియ్యం కడిగి నీళ్లు పోసి 24 గంటలు నానబెట్టి వడకట్టి ఒక్క 2 నిమిషాలు ఆరబెట్టాలి. పూర్తిగా ఆరిపోకూడదు, బియ్యంలో కొంచెం తడి ఉండాలన్నమాట. వీటిని కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకొని మెత్తటి పిండి జల్లెడతో జల్లించుకొని పిండి తడి ఆరిపోకుండా చేత్తో ఇలా గట్టిగా నొక్కి పెట్టేసేయాలి. పాకం కోసం ముప్పావు గ్లాస్ బెల్లం, పావు గ్లాస్ పంచదార. మీరు కావాలంటే మొత్తం బెల్లంతో కూడా చేసుకోవచ్చు. అలాగే పావు గ్లాస్ నీళ్లు పోసి మరీ తీగ పాకం కాకుండా మరీ గట్టి ఉండపాకము కాకుండా జల్లి జల్లీగా ఉండే లేత ఉండపాకం తీసుకోవాలి. ఇలా వచ్చాక కొంచెం ఎండు కొబ్బరి పొడి వేస్తున్నాను. అలాగే యాలక పొడి కూడా వేసి కొద్ది కొద్దిగా తడిపిండిని వేస్తూ ఉండ కట్టకుండా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. నాకు ఇక్కడ 3 గ్లాసుల పిండి పట్టింది. ఇలా కలిపేటప్పుడే స్టవ్ ఆపేసేయాలి. ఈ చలిమిడి పూర్తిగా చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ పిండిని గట్టి దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో ఉండలు లేకుండా కలుపుకొని మీడియం హీట్లో ఉన్న ఆయిల్లో బ్యాటర్ని ఇలా గరిటెతో పోసేయటమే. అయితే ఒకటి పొంగి పైకి వచ్చిన తర్వాతనే మరొక పొంగడం వేసుకోవాలి, లేదంటే ఒకదానికొకటి స్టిక్ అయిపోతాయి. మీడియం ఫ్లేమ్ మీదే నిదానంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసేయటమే. ఇంకా డౌట్స్ ఉన్నాయా? అయితే డీటెయిల్డ్ వీడియో కింద ట్యాగ్ చేశాను, చూసేయండి.